హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి పప్పు సొరకాయ. ఈ పప్పు సొరకాయ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఎండాకాలము ఇంకా మనకి పెసరపప్పు వండుకుంటే ఒంటికి చలవ కూడా ఉంటుంది, చలవ కూడా చేస్తుంది. అంతేకాదు ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఎండాకాలంలోనే ఫ్రైలు అనేది మనకి నోటికి పోవు. ఇలా పప్పులు చారులు చేసుకుని తింటేనే నోటికి అనేది కొంత పోతుంది అనమాట. మరి ఇలా పప్పు చేసుకుని ఈ పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని కొత్త ఆవకాయ వేసుకుని తింటే ఉంటుందండి, ఆహా అనవలసిందే. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పప్పు సొరకాయ కర్రీ ఏ విధంగా తయారు చేసాను అనేది మనమైతే చూసేద్దాం. ముందుగా ఒక అరకప్పు పెసరపప్పును అయితే తీసుకున్నానండి. ఇలా ఈ పెసరపప్పులోకి చూడండి కొద్దిగా వాటర్ వేసుకుని ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. దాంట్లో ఒక చిన్న సొరకాయ ముక్క కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 10 వేసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి కారం లేవు అందుకని ఎక్కువ వేసుకున్నాను. అదే కారం ఉండేదైతే ఒక 5 వేస్తే సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2-3 విజిల్స్ వచ్చేటంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఇంకా పెసరపప్పు కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. 2 విజిల్ వస్తే సరిపోతుంది. కందిపప్పు అనుకోండి 3 విజిల్స్ రావాలి. మనం కందిపప్పు కూడా వేసుకోవచ్చండి ఈ సొరకాయలోకి. ఇప్పుడు ఇది ఆవిరిపోయే లోపల మనము పోపు దినుసులకి రెడీ చేసుకుందాము. 2 ఎండుమిర్చి, ఒక రొబ్బ కరివేపాకు, 4-5 ఎల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా మెత్తగా సితకొట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు పప్పుని మూత తీసి చూస్తే చూడండి ఇక్కడ ఇలా ఉంటే వచ్చిందండి. ఇప్పుడు నేను కొంచెము ఒక స్పూన్ సాల్ట్ రుచికి సరిపడా ఇలా సాల్ట్ వేసుకుని ఇలా బాగా మెతిపేసుకున్నాను. చూడండి ఇలా పలచగా అయింది కదా. ఇంకా మీకు ఇంకా ఎక్కువ పలచగా కావాలంటే కొంచెం వాటర్ వేసి మళ్ళీ స్టవ్ పై పెట్టుకుంటే కాస్త పలచగా వస్తుంది. నాకు ఇంకా ఇలా సరిపోతుంది అనిపించింది. ఇప్పుడు వేరే గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం పోపు దినుసులు అన్నీ వేసేసుకుని వేపించేసుకోవాలి. చూడండి ఇలా పోపు పెట్టుకోవాలి. ఫస్ట్ మిరపకాయలు ఇంకా కరివేపాకు అయితే వేసుకున్నానండి. అవి కొద్దిగా వేగిన తర్వాత మెత్తగా సితకొట్టుకున్న మొయ్యి మొయ్యిగా సితకొట్టుకున్న ఎల్లుల్లి రొబ్బలు కూడా వేసుకున్నానండి. మనకి పప్పుల్లోకి ఇలా సొరకాయలోకి ఎల్లుల్లిపాయలు ఇలా సితకొట్టు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా పప్పుచారులో కానీ పప్పుల్లో కానీ ఎల్లుల్లిపాయ అనేది చాలా బాగుంటుంది ఇలా పోపు పెట్టుకుంటేనే. ఇప్పుడు ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకుని కొంచెం వేగిన తర్వాత దోరగా వేపించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత మనము పప్పుని తిరగమూత పెట్టుకోవాలి. అదేనండి పోపు పెట్టేసుకోవాలి. ఈ పప్పు అనేది ఇందులోకి వేసేసుకోవాలి, లేదంటే ఇది అందులోకి వేసేసుకోవాలి. ఎలా చేసినా ఒకటేనండి. మనము ఇందులోకి అయితే పప్పుని వేసేసుకుందాము. ఇప్పుడు చూడండి ఇలా దోరగా వేగిన తర్వాత పోపులు బాగా వేగిన తర్వాత పోపు అనేది పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే మూత పెట్టుకున్న పోపు పెట్టిన వెంటనే మూత పెడితే ఇంకా మనకి స్మెల్ అనేది బయటకు పోకుండా పోపు స్మెల్ ఉంటుందండి. ఇంకా మనకి వీడియో తీస్తున్నాం కాబట్టి మీకైతే అది చూపిస్తలేదు చూడండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పప్పు సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత ఇంకా వడ్డించేసుకోవడమేనండి. వేడివేడి అన్నంలో వేడివేడి పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని కొత్త ఆవకాయ వేసుకుని తింటే ఉంటుందండి, ఆహా అనవలసిందే. ఎంతో టేస్టీ అయిన ఈ పప్పు సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మరి మీరైతే ఏ విధంగా తయారు చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎలా వచ్చిందనేది, మీరు తయారు చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమందికి ఈ పప్పు సొరకాయ అంటే ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.